స్టార్ట్ చేసావా?
వెజ్ శాండ్విచ్. వెజ్ శాండ్విచా? ప్రొఫెషనల్గా కొయ్యి అశ్విత.
అమ్మా, ఆనియన్
నీ ఇష్టం, నాకు శాండ్విచ్ చేయడం రాదు.
ఇలానేనా?
ఓ రైట్, చాలు.
ఇది ఇది కూడా పోయినా. ఉల్లిపాయ ఉల్లిపాయ క్రైస్ మీ. మా దాంట్లో నేను మొన్న చేసినప్పుడు క్యాప్సికమ్ వేసారు, ఇదే ఇలా.
బాగుంటే నేను తింటా, బాగోకపోతే నువ్వు తిను.
ఏదో ఒక ట్రై చేయాలి.
అంటే నాకు అది కూడా రాదంటున్నావు.
నేను ట్రై చేస్తున్నాను చెప్తున్నా. ఫస్ట్ టైం స్కూల్లో ఏదో జ్యూస్ చేస్తున్నా, ఆ స్కూల్ మెథడ్ చాలా. ఓకే, ఆనియన్స్, టమాటాస్, ఏంటిదమ్మా వేసేస్తున్నా, సాస్, మైనస్ చీజ్ ఎక్కువ పడాలి. మిక్సింగ్ ఆపి కలపడం.
ఇది రోస్ట్ చేయాలి అటు ఇటు.
నెయ్యి
తినేయడమే ఇంకా డైరెక్ట్. ఓ my God.
నెయ్యి వేసుకొని రోస్ట్ చేసుకోవాలి.
బా
దాంట్లో అలానే అన్నావా?
వేసే
వేసిందైతే
కరగని అదంతా.
తిప్పు. Okay okay.
తిప్పుతావా? నేను చాలు వస్తా.
ఫైనల్ అవుట్పుట్. ఏం చేస్తున్నావు అషు?
కట్ చేస్తున్నా.
ఆహా, మళ్ళీ శాండ్విచ్ షేప్ లాగే రావాలి. నీకు రానప్పుడు సగానికి కట్ చేయొచ్చు కదే. ఆ, నువ్వు తిని నువ్వు తిని టేస్ట్ చెప్పు. కాలుతుంది. ఏం తక్కువైంది మ్యామ్?
బ్రెడ్ బ్రెడ్ తిన్నాం.
బాగుందా నిజంగా? Okay done.
I like it.
Okay.